రేషన్ కార్డులు మంజూరు చేయకుండా రైతు భరోసాని కానీ, లేకపోతే ఇందిరమ్మ ఇళ్లను కానీ, మిగిలినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో వీటిని అమలు చేసేటువంటి అవకాశం కల్పించడం లేదు. అంటే ఈ 10 సంవత్సరాలలో దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 25 లక్షల కుటుంబాలు వచ్చినాయని ప్రభుత్వ గణాంకాలు చెప్తున్నాయి. రేషన్ కార్డులు మంజూరు చేయకుండా మరి ఈ పథకాలను ప్రవేశపెట్టమంటే ఎవరైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కాకుండా మిగిలిన వాళ్ళకే మరి ఈ పథకాలు పోయేటువంటి అవకాశం ఉంది. అదే కాకుండా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి రాకుండా పోయేటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందరికి కూడా ఈ సందర్భంగా మేము చెప్పేటువంటి విషయం ఏంటంటే, అయ్యా మీరు ముందు రేషన్ కార్డుల్ని మంజూరు చేయండి. రేషన్ కార్డులు మంజూరు చేసిన తర్వాత అర్హుల లిస్టు తీయండి. అప్పుడు మాత్రమే నిజమైనటువంటి అర్హత కలిగినటువంటి వాళ్ళకి ఇల్లు రావడానికి, రైతు భరోసా రావడానికి, లేకపోతే ఇంకేదైనా సరే కార్యక్రమం రావడానికి, పథకం అమలు కావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా అధికారులు కూడా చెప్పే విషయం ఏంటంటే, మరి కొంత లిస్టుని బయట పెట్టారని చెప్పేసి అని చెప్తున్నారు. మరి ఒక్కొక్క ఊళ్ళో 200 మంది, 300 మంది, ముష్టికుండ్ల లాంటి, రాయినూతల లాంటి, బోనకల్ లాంటి పెద్ద పెద్ద విలేజ్ల్లో 500-600కు పైన లబ్ధిదారులు ఉంటే 100 మందిని, 50 మందిని చూపించేటువంటి లిస్టుల్ని బయట పెడుతున్నారని తెలుస్తుంది. మేము అడిగేది ఏంటంటే, అధికారులు కూడా మీరు సమగ్ర సర్వే అన్నారు. ఈ సమగ్ర సర్వేలో మరి ఏం సర్వే చేశారో ఏంటో మాకు తెలియదు. చాలా మందికి సంబంధించినటువంటి పేర్లు ఆ లిస్టులో రాలేదు. కాబట్టి మీరు మళ్ళొకసారి సర్వే చేసైనా సరే ఎవరైతే నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇల్లు మంజూరు చేయడానికి కానివ్వండి, లేకపోతే ఇళ్ల స్థలాలు మంజూరు చేయడానికి కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఇంకా ఏదైనా సరే కార్యక్రమాన్ని మీరు ముందుకు తీసుకురావాలని చెప్పేసి అని ఈ సందర్భంగా సిపిఐ పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మేము 10 మంది అయినా 20 మంది అయినా మా యొక్క నిరసన ఏంటంటే, ప్రజల గొంతుకగా, ప్రజల యొక్క మాట్లాడగా మేము చెప్తా ఉన్నాం. మీరందరికీ కూడా ప్రతి ఒక్కరికి దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి మీరు పథకాన్ని అమలు చేసేదానికోసం ఏర్పాటు చేయాలని చెప్పేసి అని మేము మీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా అమలు చేస్తారని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
ఇవ్వాలి అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు వెంటనే ఇవ్వాలి. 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 రైతు భరోసా ఇవ్వాలి. రైతు భరోసా ఇవ్వాలి. రైతు భరోసా ఇవ్వాలి. రైతు భరోసా.